నమస్తే గురుగారు.
నమస్తే అండి.
సో శ్రీహరి గారు సార్, మన సబ్స్క్రైబర్ కోసంగా మీ పేరు, మన అడ్రస్ ఎక్కడున్నాం అనేది ఒకసారి చెప్పగలరు గురుగారు?
శ్రీహరి. నా పేరు శ్రీహరి, నిజామాబాద్ డిస్టిక్, వర్ని మండల్, శ్రీనగర్ విలేజ్.
శ్రీనగర్.
ఉమ్.
సో ఇక్కడ గొర్రెలు సారీ పొట్టేళ్ళు అలాగే డైరీ రెండు చేస్తున్నారు.
ఉమ్.
సో మీరు మీతో పాటు ఉండే మీ ఫ్రెండ్స్ అందరూ చెప్పింది ఏంటంటే మేము బ్రీడింగ్ ఫామ్ ఫస్ట్ చేస్తున్నాం అనేసి చెప్తున్నారు.
అవును,
సో ఈ పొట్టేళ్ళ పిల్లల గురించి మళ్ళీ మాట్లాడుకుందాం, మనం ఎంత కొన్నాం, ఎలా వెయిట్ గెయిన్ వస్తుంది దాని గురించి మాట్లాడుకుందాం. సో జస్ట్ ఇప్పుడు కూడా మీరు మాట్లాడేటప్పుడు బ్రీడింగ్ ఫామే బెటర్ ఆప్షన్ అనేసి అంటున్నారు.
Hundred percent.
So మీ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ గొర్రెల్లో ఎలా ఉంది, ఏం చేశారు గురుగారు ఒకసారి చెప్పగలరా?
నేను బ్రీడింగ్ ఫామ్ పెట్టే ఫస్ట్లో ఒక two years breeding farm maintain చేశా. నాకు దాంట్లో ప్రాఫిట్ బాగానే ఉంది అది. అయితే తిప్పి మేపుకొచ్చేవాళ్ళం, కట్టేసి మేపలేదు. తర్వాత ఇక్కడ పొలాలు ఖాళీ లేదు, కొద్దిగా లేబర్ ఇబ్బందితోని బ్రీడింగ్ అది తీసేసాం, ఫామ్ తీసేసి ప్రజెంట్ పొట్టేళ్ళు తీసుకొచ్చాం.
సో ఈ బ్రీడింగ్ ఫామ్ లో ఏ జాతి గొర్రెలు అనేవి పెంచుకున్నారండి మీరు?
బ్రీడింగ్ ఫామ్లో నెల్లూరు జడిపి,
Nellore judipi గొర్రెలే తీసుకున్నారు.
లోకల్ మార్కెట్లో, నెల్లూరు రాలేదు కానీ లోకల్ మార్కెట్లో జుడిపి గొర్రెలు.
సో స్టార్టింగ్ ఎంత తెచ్చారండి? ఎందుకంటే మీరు ఇందాక అన్నారు దాంట్లో నాకు ఆదాయం కూడా కనిపిస్తుంది బాగుందన్నారు. సో ఎన్ని నెంబర్స్ తోటి స్టార్ట్ చేశారండి అది?
నేను సెవెంటీ
యా, డెబ్బై గొర్రెలు
డెబ్బై గొర్రెలు, డెబ్బై పిల్లలు.
కొనేటప్పుడే పిల్ల తల్లి లెక్క అనుకున్నారు.
అంటే సూడి కూడా కొన్నాం, తర్వాత ఈని ఏదైనా కానీ డెబ్బై గొర్రెలు, డెబ్బై పిల్లలు.
డెబ్బై పిల్లలతో వచ్చింది. సో ఇది ఫామ్ లో బెటర్ ఆప్షన్ అనేసి అనిపిస్తుందా, లేదంటే గ్రేజింగ్ లో అంటే బయట నుంచి వచ్చి చేసే వాళ్ళకి గ్రేజింగ్ బెటర్ ఆప్షన్ అనేసి అనిపిస్తుందండి?
గ్రేజింగ్ బెటర్ ఆప్షన్ అంటే గ్రేజింగ్కి ప్లేస్ లేదు కదా ఇప్పుడు.
అవునండి,
రెండోది ఫామ్లో చేయాలి. ఫామ్లో చేయాలి అంటే ఖచ్చితంగా ఎలివేటెడ్ షెడ్ ఉంటేనే ఫాము, లేకపోతే ఫామ్లో ఎలివేటెడ్ షెడ్ లేకపోతే చేయలేము. వర్షాకాలం బాగా ఇబ్బంది అవుతుంది, కింద నేల మీద అయితే చేయలేము వాటిని.
చేయలేదు. సో ఈ గ్రేజింగ్ లో వెళ్ళేటప్పుడు ఏంటంటే నార్మల్ గా బయట మేస్తా ఉంటాయి, ఇబ్బంది లేదు.
బయట వెళ్తాయి కాబట్టి ఇబ్బంది లేదు. కాకపోతే వర్కర్స్ ప్రాబ్లము, తర్వాత పొలాలు ఖాళీ లేదు ఇక్కడ, మొత్తం వరి నాట్లు, దాని గురించి అని బీడింగ్ మారేసి
సో దాని గురించే అడగబోతున్నాం, పొలాల గురించి. ఇప్పుడు మీ ఇంటి దగ్గర నుంచి మొత్తం మనం విజువల్స్ చూస్తే మొత్తం వరి నాటేస్తున్నారు.
వరి నాట్లు
సో ఒక వంద గొర్రెలు పెట్టుకోవాలనుకుంటే ఒక రెండు ఎకరాలైనా దానికి అవసరం పడుతుంది,
రెండు మూడు ఎకరాల దాకా అవసరం ఉంటుంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా అవసరం పడుతుంది. సో ఆ ల్యాండ్ కి సంబంధించి దాన్ని కేటాయించి ఆ లీజో లేదా వడ్లో వస్తాయి మనకు. సో దానికి మించిన ప్రాఫిట్ అనేది గొర్రెల్లో మేకల్లో మనకు కనిపిస్తుంది అంటారా బ్రీడింగ్ ఫామ్ లో?
బ్రీడింగ్ ఫామ్లో ఉంటుంది, బ్రీడింగ్ ఫామ్లో ఉంటుంది.
సో టైం వెయిట్ చేయాలా, వెయిట్ చేస్తే దాంట్లో ఆదాయం అనేది కనిపిస్తుంది.
దాంట్లో ఖచ్చితంగా ఆదాయం ఉంటుంది.
సో ఆల్రెడీ మీరు ఇంతకుముందు చేశారు, ఇప్పుడు కూడా పొట్టేళ్ళు చేస్తున్నారు.
అవును,
సో వీటి గడ్డి జాతి గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు మీరు డైరీకి యూస్ చేసేదే యూస్ చేస్తున్నారు.
యూజ్ చేస్తున్నాం
సో గొర్రెలు పెంచేటప్పుడు ఏంటంటే మనకు ఇంకా కావాలి అంటే మీ వర్షన్ ఎలా ఉంది? ఈ రెండు మూడు రకాలు సరిపోతుందా లేదంటే ఎక్కువ నాటుకోవాలంటారా?
మనం ఇప్పుడు పొట్టేలు వరకు అంటే Tmr వాడుతున్నాం కాబట్టి సూపర్ నేపియర్ ఒకటి సరిపోతుంది. అదే బ్రీడింగ్ ఫామ్లోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మూడు నాలుగు రకాల వెరైటీలు కంపల్సరీ ఆ- అవిసె, ఎజ్లోసర్ను, ఈ స్వీట్ పొటాటో, ఈ నేపియర్లో ఏదన్నా ఒక వెరైటీ.
పెట్టుకోవాల్సి వస్తుంది. ఉమ్. ఆ. సో ఏదైనా కానీ మనం ఎకరం అనుకున్నా రెండు ఎకరాలు అనుకున్నా దాంట్లో ఎక్కువ రకాలు గడ్డి జాతులు కానీ నాటుకుంటే దాని ద్వారా బెనిఫిట్ అనేది కనిపిస్తుంది.
నాలుగు రకాలైతే ఖచ్చితంగా ఉండాలి దాంట్లో. నాటుకోవాలి.
సో మీ బ్రీడింగ్ ఫామ్ లో మైనస్ కూడా అంటే మెయింటెనెన్స్ లో మైనస్ కూడా కనిపించింది అన్నారు.
ఉమ్.
సో ఎక్కువ సమస్య ఏం వస్తుంది గురుగారు మీరు తీసుకున్న ఆ సీజన్ లో ఆ పీరియడ్ లో బ్రీడింగ్ ఫామ్ లో ఏం సమస్య వచ్చిందండి?
నాకు వచ్చింది వర్కర్ల సమస్య, లేబర్ ప్రాబ్లం.
లేబర్ ప్రాబ్లం.
ఎందుకంటే సీజన్లో వ్యాక్సిన్లు వేపిస్తాం. రెండోది గొర్రెకి ఏ ప్రాబ్లం వచ్చినా నేను ట్రీట్మెంట్ ఓన్గా చేసుకుంటాను నేను. నాకు గొర్రెల వరకు అయితే డాక్టర్ అవసరం లేదు నాకు.
అచ్చా.
అది.
సో ఈ డైరీ సారీ ఈ గొర్రె పొట్టేళ్ల పెంపకంలో ఫామ్ ఫెయిల్ అయింది అంటే నైంటీ పర్సెంట్ రీజన్ లేబర్ వల్లే అనేసి నేను అంటాను, పది పర్సెంట్ మేనేజ్మెంట్ అనేది అంటాను.
ఉమ్.
సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారండి?
మెయిన్ వచ్చేది ప్రాబ్లం లేబర్ వల్లే.
ఆ.
తర్వాత వచ్చేది సరిగ్గా వ్యాక్సిన్లు వేసుకోకపోవటం, దాని గురించి ఒక అవగాహన లేకపోవటం, ఏదో ఒక గడ్డి తెచ్చేసి ఒక గడ్డి మేపేస్తే పెరిగిపోతాయని.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కొంతమంది ఉన్నారు, తీసుకొని సూపర్ నేపియర్ వేసేస్తున్నారు, కూర్చుంటున్నారు.
ఆ.
అది ఏమవుతుంది, సూపర్ నేపియర్ తింటేనే లూజ్ మోషన్స్ అవుతున్నాయి, పొట్టలు వచ్చేస్తున్నాయి, పెరగట్లే, అసలు వెయిట్ రావట్లేదు రావట్లేదు.
రావటం లేదు. అది గడ్డి జాతికి సంబంధించింది, దాని ప్రోటీన్స్ విలువలు అనేటివి అంత పెద్దగా ఉండవు కాబట్టి ఆ సమస్య అనేది కనిపిస్తుంది.
ఆ, ఆ, ఉండవు కాబట్టి దాంట్లో గడ్డితో మేపాలి అంటే ఖచ్చితంగా మూడు నాలుగు వెరైటీలు గడ్డి, దానికి తోడు ఏదన్నా దాన.
ఉమ్. దానా పాలిచ్చే వాటికి పిల్లలకి దానా ఇచ్చుకుంటా ఉంటే సరిపోతా ఉంటుంది.
ఆ, అది.
సో ఇందాక మీరు ట్రీట్మెంట్ అనేది నేనే చూసుకుంటాను దగ్గర నుంచి అన్నారు.
ఉమ్,
సో బ్రీడింగ్ ఫామ్లో పొట్టేళ్ల కంటే కూడా బ్రీడింగ్ ఫామ్లో కొద్దిగా ఎక్కువ సమస్యలు ఉంటాయి అనేసి నేను అనుకుంటున్నాను.
ఉమ్.
సో దానికి ఎలాగండి అంటే ఏ ఆ బ్రీడింగ్ సెటప్లో ఏం సమస్యలు వస్తాయి కొత్త వాళ్ళు కనుక వస్తే, ఇది చేసుకుంటే చాలు మనం సేఫ్ జోన్లో ఉంటాం అన్న విషయం ఏదైనా?
వ్యాక్సిన్లు అండ్ మెయిన్ కంటిన్యూ సీజన్ వారీ వ్యాక్సిన్లు.
ఉమ్.
తర్వాత వచ్చి ఒకటే రకం గడ్డి కాకుండా ఈ చిన్నపిల్లల్లో మట్టి తింటే మోషన్స్ అవుతూ ఉంటాయి, దానికి ఏదైనా మందులు వాడుకోవటం.
ఉమ్.
రెండోది గొర్రెకి ఏదన్నా మేత తినలేదంటే ఎమ్మటే దానికి ట్రీట్మెంట్ మనం చేసుకుంటే రెండు మూడు రోజులు క్యూర్ అయిపోతుంది.
ఎందుకు ఏందనేది మనం గుర్తించాలి దాన్ని.
ఆ, గుర్తించాలి, దాన్ని బట్టి దాని సింటమ్స్ని బట్టి అది ఏ రోగం అనేది తెలుసుకొని ట్రీట్మెంట్ తీసుకోవాలి.
అలా చేసినప్పుడు అది వర్కౌట్ అవుతుంది. మనం లేట్ చేసే కొద్దీ అది సీరియస్ అవుతా వెళ్తా ఉంటుంది.
అవును, వర్కౌట్ అవుతుంది. అవును.
సో పిల్లల విషయానికి వస్తే బ్రీడింగ్ ఫామ్ అంటే మనం పిల్లల ప్రొడక్షనే మనం మెయిన్గా తీసుకోవాలి బ్రీడింగ్ ఫామ్లో.
ఉమ్,
అంటే మీరు ఆదాయం ఉంది అనేసి అంటున్నారు కాబట్టి నేను ఇలాంటివి చెప్తున్నాను. సో నేను కూడా ఒక మాట చెప్తాను, మీరు బ్రీడింగ్ ఫామ్లో చేసేవాళ్ళు ఒక ఎయిటీన్ డేస్ ట్వంటీ డేస్ దాకా పిల్లలను జాగ్రత్తగా చేసి కాపాడుకోండి.
కాపాడుకోవాలి.
సో దాని తర్వాత అది ఆటోమేటిక్గా గ్రోత్ అనేది పెరుగుతూ ఉంటుంది.
ఉమ్.
సో వాటి అంటే వాటిని సేవ్ చేసుకోవడానికి ఎలాంటి చర్యలు అనేటివి తీసుకుంటే బెటర్ ఆప్షన్ అంటారు పిల్లల్ని కాపాడుకోవడానికి?
పిల్లల్ని కాపాడుకోవాలంటే ఈ మట్టి తినకుండా చూసుకోవాలి.
ఉమ్.
ఈ ఆకులు మేపాలి లేతగున్నప్పుడు, గడ్డి వేసేస్తున్నారు, గడ్డి వేయొద్దు.
ఉమ్.
రెండోది తల్లిపాలతో మూడు నెలల దాకా పెరిగిపోతుంది అది. ఈ రోజుల్లో నాకు తెలిసి ఎవరైనా గొర్రెల్లోకి బ్రీడింగ్ ఫామ్లోకి రావాలి అంటే ఎలివేటెడ్ ఎలివేటెడ్ అయితే రావాలి, లేకపోతే అసలు రావద్దు దాంట్లో.
ఉమ్. సో దాంట్లో
ఎందుకంటే ఈ ఎండాకాలం మేపుతాం, రేపు వర్షాకాలం వచ్చిందంటే మెయింటైన్ చేయలేము దాన్ని.
ఉమ్. బ్రీడింగ్ ఫామ్లో మెయింటైన్ చేయాలి.
బ్రీడింగ్ ఫామ్ మెయింటైన్ చేయలేము. పొట్టేళ్ళు అంటే అప్పుడు వర్షాలు వచ్చేటప్పుడు తీసేస్తాం, అయిపోతాయి కంప్లీట్. మళ్ళీ వర్షాకాలం మూడు నెలలు బంద్.
సో ఇదైతే గ్యాప్ ఉంటుంది కాబట్టి బ్రీడింగ్ ఫామ్కి గ్యాప్ ఉండదు, మనం ఏ సీజన్లో అయినా దాన్ని చేయాలి.
ఉండదు దానికి. అది చేయాలి కాబట్టి ఖచ్చితంగా ఎలివేటెడ్ షెడ్ ఉండాలి దానికి.
అలాగే బ్రీడింగ్ ఫామ్లో పిల్లల గురించి మాట్లాడుకుంటే మనం మూడు నెలల దాకా జీరో ఇన్వెస్ట్ అనేసి నేను అంటాను.
అవును.
సో మూడు నెలల దాకా మనం కౌంట్ చేయలేం, దానికి వచ్చే ఖర్చుని కౌంట్ చేయలేం, తల్లి దగ్గర ఉంటుంది, వాటితో పాటు వేసే మేతతోటి అడ్జస్ట్ అయిపోతుంది. సో అక్కడి నుంచి ఎన్ని నెలలు ఒకవేళ తల్లి దగ్గర ఉంటే ఎన్ని నెలలకి ఎన్ని కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది వస్తుంది గురుగారు? మీరు ఏమైనా చెక్ చేశారు అలాగా?
చెక్ చేసామంటే దాంట్లో మూడు నెలల వరకు తల్లి దగ్గర ఉంటే పదిహేను నుంచి పద్దెనిమిది కిలోల వరకు వస్తుంది.
తల్లి దగ్గర ఉంటే
తల్లి దగ్గర నుంచి సపరేట్ చేస్తే ఇంకొక ఆరు నెలలు మేపితే కనుక మనం ఒక నలభై యాభై కేజీల వరకు మేపుకోవచ్చు.
నలభై యాభై కేజీలు. సో మనం చూసిన ఫార్మ్స్ కూడా ఆల్మోస్ట్ అలాగే ఉన్నాయి. తల్లి దగ్గర ఉన్నప్పుడు ఏంటంటే ఫైవ్ మంత్స్కి అట్లా ముప్పై కేజీలు వచ్చినట్టు చూసాం, ఇరవై ఐదు
ఫైవ్ మంత్స్ ఉంటే వస్తుంది. నేను త్రీ మంత్స్కి చెప్పేది, త్రీ మంత్స్కి
అదే త్రీ మంత్స్ ప్లస్ ఒక two months total మీద five months థర్టీ కేజీస్ వచ్చినట్టు చూసినాం, ట్వంటీ ఫైవ్ కేజీస్ చూసినాం.
two months thirty thirty kgs వస్తుంది.
అప్పుడు ఏంటంటే మనకు బడ్జెట్ తగ్గు, ఇప్పుడు మనకు వెనకాల ఉండే పొట్టేళ్ళు మనం కొన్నాం.
అవును,
సో బ్రీడింగ్ ఫామ్లో ఆ కొన్న ధర అనేది ఉండదు.
ఉండదు ఉండదు.
So just two months maintenance charges మాత్రమే ఉంటాయి. త్రీ మంత్స్ తల్లి దగ్గర ఉంటుంది, టూ మంత్స్ మనం అడిషనల్గా దానాలు ఇవి చేసుకుంటాం కాబట్టి ఆ టూ మంత్సే కౌంట్ వస్తుంది.
అవును,
అది ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ కేజీస్ ఈజీగా వచ్చేస్తుంది.
థర్టీ కేజీ వెయిట్ వచ్చిందంటే ten thousand,
ten thousand అంటే రెండు నెలలకి
nine thousand to ten thousand, పదివేలు.
తొమ్మిది నుంచి ఒక పదివేలు వచ్చినట్టుగా లెక్క ఉంటుంది.
అవును.
సో ఇదే బ్రీడింగ్ ఫామ్ వాళ్ళకి బయట వాళ్ళకి తేడా ఏంటంటే ఆ పిల్లను ఒక ఇరవై రోజులు కాపాడుకుంటే అక్కడి నుంచి డీవార్మింగ్ సమస్య ఏదైనా చూసారండి? అంటే డీవార్మింగ్ అనేది ఖచ్చితంగా చేయాల్సిందే, ఇన్ని నెలలకు ఒకసారి చేయాలా లేదా సంవత్సరానికి ఒక మూడు సార్లు, ఎలా లెక్క బాగుందండి అది?
బయట తిరిగేదానికైతే గ్రేజింగ్కి వెళ్ళేదానికి రెండు నెలలకు ఒకసారి చేసుకోవాలి. షెడ్లో ఉన్న మన దానికైతే మూడు నెలలు నాలుగు నెలలు చేసినా సరిపోతుంది.
సో ఒక బ్యాచ్కి ఒకసారి, అంటే పొట్టేళ్ళు అయితే ఒక బ్యాచ్కి ఒకసారి.
సరిపోతుంది సరిపోతుంది.
సో ఈ పొట్టేళ్ళ గురించి మాట్లాడుకుందాం గురుగారు. సో ఈ పొట్టేళ్ళు వచ్చేసి మనం గూడూరు సంత నుంచి కొనుక్కునేది.
గూడూరు సంత నుంచి
సో ఈ బ్యాచ్ మన ఫామ్లోకి వచ్చి ఎన్ని రోజులు లేదా ఎన్ని నెలలు అయిందండి?
ఈ బ్యాచ్ మనం షెడ్లోకి వచ్చి ముప్పై ఏడు రోజులు అవుతుంది.
సో ముప్పై ఏడు రోజులు అనేది బ్యాచ్ అయింది. ఇరవై ఐదు పొట్టేళ్ళు ఇవి, ఇరవై మూడు పొట్టేళ్ళు.
ఇరవై మూడు పొట్టేళ్ళు, ఇరవై మూడు.
సో ఇరవై మూడు పొట్టేళ్ళు మనం కొనేటప్పుడు అక్కడ లైవ్ వెయిట్ ఎంత ఉండిందండి? అంటే నేనే కొనిచ్చాను, కాకపోతే ఆ రోజు లైవ్ వెయిట్ ఎంత చెప్పాను మీ నోటి ద్వారా తెలుసు.
చిన్నది ఇరవై కిలోలు ఉంది, పెద్దది ముప్పై కిలోలు ఉంది, మీడియం ఇరవై ఐదు ఇరవై ఆరు, యావరేజ్ వచ్చి twenty six twenty seven.
Twenty six twenty seven kgs ఉన్న పిల్ల మనం ఆ రోజు మార్కెట్లో కొన్న ధర వచ్చేసి పంతొమ్మిది వేలకు కొన్నామా?
పంతొమ్మిది వేలు జత జోడి.
జత వచ్చేసి పంతొమ్మిది వేలకు కొన్నాం మనం ఇది. సో ఇది ఒక్కటే రాలేదు, దీంతో పాటు ఇంకొక యాభై మొత్తం బండి వచ్చిందనమాట.
బండి వచ్చింది ఇంకా దాంతో.
సో అందుకనేసి ఇరవై ఇరవైగా తీసుకున్నాం అది.
అవును,
సో నైన్టీన్ థౌజండ్ పెట్టి పేరు కొన్నాం మనం. నలభై రోజులు ముప్పై ఏడు రోజులు టైం అయింది.
ముప్పై ఏడు రోజులు.
వెయిట్ గెయిన్ అనేది ఎంత అయిందండి ఇది జుడిపి అనేది?
వెయిట్ గెయిన్ సిక్స్ కేజీ అయింది.
ఆరు కేజీలు అనేది ఖచ్చితంగా వచ్చింది ప్రస్తుతానికి.
ఆరు కేజీలు అయింది. ఉమ్.
సో ఇప్పుడు మీకు గొర్రెలకు పొట్టేళ్లకు సంబంధించిన వేరే దానా అంటూ ఏం లేదు, వేరే మేత లేదు.
లేదు.
ఈ గేదెలకి యూస్ చేసేది ఏం గడ్డి వేస్తున్నారు మీ- మీ ద్వారా చెప్పండి.
Tmr టిఎం ఈ గేదెలకి యూజ్ చేసేది సూపర్ నేపియర్.
సూపర్ నేపియర్ ఒక్కటే వేస్తున్నారు.
సూపర్ నేపియర్లో ఒక బ్యాగు Tmr twenty five KG అది, ఒక థర్టీ కేజీ గడ్డి సూపర్ నేపియర్ రెండు మిక్స్ చేసి నేను ఇప్పటిదాకా అయితే మేపింది అదే, దానాలు ఏం మేపలేదు, అదే మేపాను ఇంకా.
Tmr కలిపి వేసేస్తారు గడ్డి. సో ఈ ఒక్క ప్యాకెట్ ఇరవై ఐదు కేజీల Tmr అలాగే ఆ సూపర్ నేపియర్ గడ్డి ఏదైతే ఉందో ఆ టైం షెడ్యూల్ ఎలా ఉందండి?
ఉమ్.
అంటే మార్నింగ్ ఒకసారి పెట్టి వదిలేస్తారా లేదంటే ఎలా చేస్తారు?
మార్నింగు టెన్ ఓ క్లాక్కి ఒకసారి, ఈవినింగు ఫోర్
ఫోర్కి ఒకసారి, రెండు సార్లుగా ఇచ్చేస్తారు
ఫోర్కి ఒకసారి. అదే ఆ పొద్దున్నే కలిపిందే రెండు రెండు సార్లు డివైడ్ చేసి రెండు సార్లు వేస్తాం.
ఒకే మేత.
ఒకటే మేత ఇరవై ఐదు కిలోలు అది, ఒక ఇరవై ఐదు ముప్పై కిలోలు సూపర్ నేపియర్.
అలాగే ఇక్కడ ఇంకో క్వశ్చన్ కూడా <laughs> నేను అడగాలనుకుంటున్నా. ఈ పొట్టేళ్ళు ఏవైతే ఇప్పుడు మన దగ్గర ఉన్నాయో ఇరవై మూడు పొట్టేళ్ళు ఉన్నాయి.
ఉమ్.
ముప్పై ఏడు రోజులకు ఒక్కొక్కటి ఆరు కేజీల దాకా యావరేజ్గా లైవ్ వెయిట్ పెరిగింది.
ఉమ్.
మీరు చెప్తుండే లెక్క ప్రకారం ఓన్లీ సూపర్ నేపియర్ వేసేస్తున్నాను, అలాగే ఈ Tmr దానా అనేది ఇస్తున్నాను.
ఉమ్.
ఇది నేను తెచ్చిన కాడి నుంచి సరిగ్గా దీన్ని చూసుకోవడానికి నాకు టైం లేదు అనేది మీ మాట.
లేకపోయినా ఫీడింగ్ వర్క్ అయితే కరెక్ట్గానే ఉంది.
చేసుకుంటాం
ఆ, అంటే నేను ఏంటి మనం ఇంకా చూసుకోలేదు ఏంటంటే, నేను బలానికి మందులు కానీ లివర్ టానిక్లు కానీ ఏమీ వాడలేదు, ఉట్టి డివార్మింగ్ ఒకటి చేసి వదిలేసాను నేను.
అది
తర్వాత నాకు ఖాళీ లేక నేను దాన్ని వదిలేసా. రోజు ఒక ప్యాకెట్ Tmr సూపర్ నేపియర్ మాత్రం ఖచ్చితంగా ఇన్ని ముప్పై ఏడు రోజులు అదే నడిచింది.
నడుస్తా
నాకు వచ్చేసి Tmr బ్యాగ్ ఐదు వందలు.
బ్యాగ్ వచ్చింది, ఇరవై ఐదు కేజీల బ్యాగ్ వస్తుంది అది.
నా గేదె చూసావు కదా, ఇప్పుడు గేదెలకి గడ్డి పడుతున్నారు, దాంట్లోనే ఒక రెండు గంపలు తీసేసి దీంట్లో ఇది కలిపేసి నాకు నేను ఖర్చు పెట్టింది ఇవాళ దాకా అంటే రోజుకి ఐదు వందలు, ఇరవై మూడు పొట్టేళ్ళకి రోజుకి ఐదు వందలు ఖర్చు పెట్టాను నేను.
అవును, రోజువారీగా ఐదు వందలు ఖర్చు పెడుతున్నారు.
ఆ.
దాన్ని మీరు ఒకసారి మల్టిపుల్ చేసుకోవచ్చు. ఆరు కేజీల దాకా పొట్టెలు పెరిగిందంటే ఆయన చెప్పినట్టుగా రోజుకు ఐదు వందలు అవుతుంది. నలభై ముప్పై ఏడు రోజులకు ఆరు కేజీలు అనేది లైవ్ వెయిట్ పెరిగింది. దాన్ని బట్టి మీరు అంచనా వేసుకోవచ్చు.
ఆ, అలా వేడి. ఈ తక్కువ ఖర్చుతో ఎంత వేడి పెరుగుతుంది? నేను పెట్టేది ఒక ఐదు వందలు, ఇరవై మూడు పొట్టేళ్ళకి ఐదు వందలు ఖర్చు పెడుతున్నాను రోజు. చాలు. ఈ ఖర్చుతో, లో ఖర్చుతో మనకి ఎంత పెరుగుతుంది? ఆ పని కూడా ఏం వర్కర్ పని లేదు, పొద్దున ఒక పది నిమిషాలు, సాయంత్రం ఒక పది నిమిషాలు.
లేదు
ఈ తక్కువ ఖర్చుతో ఇదే నేను పోతుకి ఒక అర కేజీ దాన పెట్టేస్తే పది నుంచి పన్నెండు కేజీలు కూడా వచ్చేస్తుంది అది.
వస్తా
ఈ Tmr సూపర్ నేపియర్ ఇంకొక అరకిలో ఎక్స్ట్రా దానా, నువ్వు తినడానికి అది ఏం పెట్టినా తినేస్తాయి అవి.
ఖచ్చితంగా
ఆ, ఖచ్చితంగా పది నుంచి పన్నెండు కేజీలు కూడా పెంచవచ్చు. నాకు అవగాహన కూడా ఉంది, ఆల్రెడీ నేను పెంచాను. కాకపోతే తక్కువ ఖర్చులో వీటి గ్రోత్ ఏంటి అనేది నేను చూస్తున్నాను అంతే.
చేసుకుందాం అనేసి ప్లానింగ్. సో గురుగారు, నేను ఈ లైవ్ వెయిట్ ఎలా పెరిగింది, ఎంత పెరిగింది అనేసి ఎందుకు అడిగానంటే, మనం కొన్న పిల్ల సేఫ్ జోన్, చాలా సేఫ్ జోన్ ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు వ్యాక్సిన్లు వేసుకుని ఉంటారు ఇంతకుముందు మనం కొన్న వాళ్ళు, లేదా టానిక్లు ఇవన్నీ చేసి పెట్టుంటారు.
అవును,
ఇది కరెక్ట్గా గ్రోత్ వచ్చే టైం. సో ఇక్కడ గ్రోత్ వస్తుంది కూడా. సో ఈ చిన్న పిల్లలు మనం వేరేది బ్యాచ్ ఒకటి పదిహేను వేల ఐదు వందలకి నాలుగు వందలకి ఏదో కొన్నాం ఒక బ్యాచ్ వేరే బ్యాచ్లో.
కొన్నాం. ఉమ్, ఉమ్.
సో అలాంటి పిల్లల మీద అంటే మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలల పిల్లల మీద మీ అభిప్రాయం ఎలా ఉందండి? అంటే వాటిని మెయింటెనెన్స్ చేయడం ఎలా అంటారు?
కొనేటప్పుడు మార్కెట్లో తక్కువ రేటుకి వస్తాయి అని చెప్పి రెండున్నర నెలల నుంచి మూడు నెలల పిల్లలు కొంటారు.
ఉమ్,
ఐదు వేల నుంచి ఐదున్నర ఆరు వేల లోపు.
ఉమ్,
అదేమవుతుంది అంటే అది పాలు తాగే పిల్ల పాలు తాగేది వచ్చి గడ్డి తినదు, గడ్డి తిన్నా అరగదు అది.
ఉమ్,
దాంట్లో మోటాలిటీ ఎక్కువ ఉంటుంది.
ఉమ్,
నీకు వెయిట్ వచ్చేటప్పటికి దాంట్లో నాకు తెలిసి ఒక టూ కేజీ కూడా రాదు నాకు తెలిసి. నేను ఆల్రెడీ ఎందుకు చెప్తున్నాను అంటే నేను తెచ్చి పెంచా.
ఉమ్,
ఇదే గూడూరు మార్కెట్లో ఇట్లా పాలు తాగేసి మెరుస్తున్నాయి, బాగా తక్కువ రేటుకి వస్తున్నాయి.
ఉమ్.
వాటి గురించి అవగాహన లేనప్పుడు తెచ్చేసి నేను తీసుకొచ్చి పెంచితే దాంట్లో బాగా మోటాలిటీ వచ్చింది.
ఆ, ఆ,
రెండోది నాకు లైఫ్ పెరగలేదు, వెయిట్ పెరగలేదు.
పెరగలేదు.
దాన్ని బట్టి ఐడియాతోనే మనం తీసుకుంది. ఇప్పుడు మరి ఫైవ్ మంత్స్ తీసుకున్నామంటే తొమ్మిది పంతొమ్మిది వేలు జోడి, వెయ్యి రూపాయలు కిరాయి.
పెద్ద అవును. మనం కొనేటప్పుడు ఆరు నెలలు ఉంటుంది ఇది.
ఐదు నెలలు ఆరు నెలలు ఉంటుంది ఉంటుంది.
ఆరు నెలలు. సో గ్రోత్లో తేడా అంటే ఆ చిన్న పిల్లల విషయానికి వచ్చేటప్పటికి సో పాలు ఒకటి అవుతుంది, ఇంకొక మందులు ఇలాంటి కారణాలు ఏమైనా మీరు మీరు గమనించినట్టు ఏమైనా ఉన్నాయి గురుగారు?
నాకు తెలిసినంత మట్టుకి చిన్న పిల్ల రెండు రెండున్నర నెలల పిల్ల పాలు తాగుతా పెరుగుతూ ఉంటుంది.
ఉమ్,
దానికి అప్పుడు దాకా ఈ సూపర్ నేపియర్లో ఏం తినలేదు అది.
ఆ,
నువ్వు తీసుకొచ్చి డైరెక్ట్ పెట్టేసి దానికి సూపర్ నేపియర్ వేసేసి ఇంకొకటి వేసేస్తే దానా పోసేస్తే దానికి అరుగుదల అనేది ఉండదు పొట్టలో.
ఆ, ఉమ్, డైజెషన్ ప్రాబ్లం.
డైజెషన్ ప్రాబ్లం ఖచ్చితంగా వస్తుంది చిన్నపిల్లకి.
ఆ,
మనం పొట్టేలు బ్రీడింగ్ బ్రీడింగ్ పొట్టేలు పెంచుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్ ఒక ఇంచి కొమ్ము వచ్చి ఉండాలి.
ఉమ్, ఉమ్,
పదహారు నుంచి పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ ఉన్నదైతేనే మనం వేసిన గడ్డి తిరిగి ఈ వెయిట్కి రాగలుగుతుంది.
బెటర్ రాదు.
చిన్న పిల్లలు పెంచాను నేను, తక్కువ రేటుకి వస్తున్నాను కొని దాంట్లోనే బాగా లాభం కాదు, ముందు లాస్ పోయారు మొత్తం.
ఉమ్.
దాంట్లో అనుభవం వచ్చింది కాబట్టి ఇప్పుడు పెద్ద పిల్లలు కొనుక్కున్నాను నేను.
సో వ్యాక్సిన్ వేసేటప్పుడు బరువు తగ్గిపోతుంది, అంటే బరువు పెరగడం ఆగిపోతుంది.
ఆగిపోతుంది వారం రోజులు ఆగిపో ఆగిపోతుంది.
డీవార్మింగ్ చేసినప్పుడు బరువు పెరగడం ఆగిపోతుంది. అందులోని చిన్న పిల్ల కాబట్టి డైజెషన్ ప్రాబ్లం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
అవును,
అక్కడ నాలుగు నెలలకు వచ్చేది అది ఐదు ఆరు నెలలకి టైం తీసుకుంటుంది. ఇక్కడ మెయింటెనెన్స్ ఇలాంటివన్నీ.
ఆరు నెలలకు కూడా నాకు తెలిసి రాదు.
ఉమ్,
ఆల్రెడీగా దానికి పొట్ట వచ్చేస్తుంది, అది వెయిట్ అనేది ఆగిపోతుంది, పెరగదే అది వచ్చేస్తుంది.
అవును, పొట్టలు వచ్చేస్తాయి చిన్న పిల్లలకి.
మనము ఏంటి అంటే పెట్టేటప్పుడు అదే చిన్న పిల్ల కొనుక్కున్న వాళ్ళకి ఇంకొకటి ఏంటి అంటే ఆలోచన, ఒక మూడు నెలల పిల్ల కొనుక్కుంటే కనుక ఈ కట్టేసి మనం గడ్డి కోసి మిషన్ బట్టి వేయటం అనేది మాత్రం అసలు చేయకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానికి ఏదైనా లేత గడ్డి కోసి వేసి మేపటమా, బయట గ్రేజింగ్కి వెళ్తే కొంతవరకు అది సేఫ్లో ఉంటుంది.
సో పప్పు జాతి అయినా స్వీట్ పొటాటోస్ అనేసి లూసన్ అనేసి.
ఏదో ఒకటి కోసి గడ్డి రూపంలో పలచగా లేత గడ్డి అది ఇస్తే ఉంటుంది కొద్దిగా మంచిగా.
ఉమ్, ఉమ్,
నువ్వు కొంచెం సూపర్ నేపియర్ పట్టేసి పోసేసి దాంట్లో పోసేసి ఖచ్చితంగా అది డైజెషన్ ప్రాబ్లం వస్తుంది, పెరగదు.
ఉమ్.
నేను ఆల్రెడీ చూశాను, నాకు అనుభవం దాంట్లో.
సరే గురుగారు, ఇంకా దానా గురించే మాట్లాడుకుందాం. అంటే మనం వేరే ఐటమ్ లేదు, Tmr గురించి మాట్లాడుకుందాం.
Tmr
సో ఈ Tmr అనేది మీరు ఎలా అప్రోచ్ అయ్యారండి? అంటే అది యూస్ చేయాలనేసి మీకు ఎలా అనిపించింది?
Tmr అంటే నీ యూట్యూబ్ ఛానల్లో చూసే చూసే దాంట్లో చూసే మేము మొదలుపెట్టాం.
ఉమ్.
ఆ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసాం, కిలో పద్దెనిమిది రూపాయలు.
సో వాళ్ళు ఎంత చెప్పారండి? అంటే మీరు Tmr గురించి అప్రోచ్ అయినప్పుడు మొత్తం ఇప్పుడు ఆల్రెడీ మీకు ఖర్చు అనేది చాలా తక్కువ ఉంది, డైరీ చేస్తున్నారు కాబట్టి దాంట్లో సరిపోతుంది. సో వాళ్ళు ప్రతి పొట్టేళ్ళకి ఎంత ఇవ్వాలనేసి చెప్పారండి?
బాడీ వెయిట్లో సిక్స్ పర్సెంట్ అని చెప్పారు వాళ్ళు.
బాడీ వెయిట్లో సిక్స్ పర్సెంట్ అనేది చెప్పారు.
సిక్స్ పర్సెంట్ అనేది.
అదే లెక్కన మనం ఆల్మోస్ట్
అంటే నేను ఆ లెక్కన మేపుతలేదు అది. మనం ఇరవై మూడు వాటికి ఇరవై మూడు పిల్లలకి ఇరవై ఐదు కిలోలు బ్యాగు. తర్వాత వచ్చి నేను సూపర్ నేపియరు కలుపుకుంటున్నాను దాంట్లో. నాకు పెద్ద పిల్లలు ఉన్నాయి, నాకు గొర్రెల గురించి అవగాహన ఉంది, రోగం వస్తే ట్రీట్మెంట్ చేసుకుంటా, దాని గురించి పూర్తి అవగాహన నాకు ఉంది కాబట్టి నేను ఒక బ్యాగ్ అది ఒక రోజు ఐదు వందలు ఇరవై మూడు పొట్టేలకి రోజు ఐదు వందలు ఖర్చు పెడుతున్నా.
అవును చేసుకోగలరు.
సూపర్ నేపియరు ఒక ముప్పై కిలోలు కలుపుతున్నా దాంట్లో.
ఓకే గురుగారు, ఇదే మాట ఇప్పుడు నిన్న వేరే ఒక ఫామ్ కూడా నేను విజిట్ చేయాల్సింది, కానీ కొద్దిగా ట్రాఫిక్లు వాళ్ళ
కాకపోతే దీంట్లో మొత్తం Tmr కూడా మేపుకోవచ్చు, మేపుకుంటే కూడా గ్రోత్ రావచ్చు, వస్తుందని చెప్తున్నారు మేపిన వాళ్ళు.
అవును
కాకపోతే నాకున్న అవగాహనతో నేను తక్కువ మెయింటెనెన్స్ ఐదు వందలతో ఇరవై మూడు పొట్టేలు రోజు నేను మేపుకుంటున్నా కాబట్టి నేను మేపుకుంటున్నాను. మొత్తం అది వేస్తే కూడా ఇంకొక బ్యాగు అది వెయ్యి రూపాయలు అవుతుంది అప్పుడు.
ఇంకొక బ్యాక్ అదే క్వశ్చన్ నేను అడగబోతున్నా. ఆల్రెడీ వాళ్ళు వేరే వాళ్ళు చేస్తున్నారు మన సిద్దిపేట సంగారెడ్డి దగ్గర. ఆ ఫామ్ విజిట్ చేద్దాం అనుకున్నాను, కొన్ని కారణాల వల్ల కుదరలేదు. సో సపోజ్ నేను ఇంకా ఒక వంద పొట్టేళ్ళు ఈ Tmr దానాతోటి చేయాలంటే చేయవచ్చు అంటే యానిమల్స్ కండిషన్ ఎలా ఉన్నాయి? ప్రాఫిట్ది పక్కన పెడితే యానిమల్ కండిషన్స్ ఎలా ఉన్నాయి హెల్త్ పరంగా?
Tmr వచ్చి యానిమల్ కండిషన్ మాత్రం సూపర్. ఇక ఇప్పుడు మనం గడ్డి కలిపి మేపుతున్నాం దీంట్లో, దీనికంటే కూడా కండిషన్ ఇంకా బాగుంటుంది.
బాగుంది. అది గడ్డి లేనప్పుడు
కాకపోతే Tmr మేపి మన ఖర్చు మనకి వచ్చే వెయిట్ వస్తుంది, వెయిట్ గెయిన్ వస్తుంది. కాకపోతే మనకు వచ్చేటప్పటికి దీంట్లో ఒకటే ఐడియా లేనిది ఏంటి అంటే కేజీ నాలుగు వందలు అంటున్నారు, ఫోర్ ఫిఫ్టీ అంటున్నారు లైవ్. మరి మా దగ్గరికి వచ్చేటప్పటికైతే లైవ్ కొనరు, ఇక్కడ కొనరు. నాకు తెలిసిన అవగాహన అయితే మేము అమ్మేదాన్ని బట్టి అన్ని ఖర్చులు పోను ఒక వెయ్యి పన్నెండు వందలు మిగలొచ్చు ఒక పోతు పిల్లకి Tmr మేపుకుంటే.
సో Tmr మీద మెయింటెనెన్స్ చేసుకుంటే వంద పిల్లలు చేస్తే అన్ని ఖర్చులు పోను
పోను ఒక లక్ష రూపాయలు నెలకైతే ఆదాయం వస్తుంది, ఎటు జెటు ఖర్చులు పోను
పన్ పన్నెండు వందల నుంచి వెయ్యి రూపాయల లోపల, రెండు వందలు కూడా తీసేసి వెయ్యి రూపాయలే అనుకోవచ్చు,
వెయ్యి నుంచి పన్నెండు వందల వరకు. ఎందుకు అంటే ఇప్పుడు మీరు అన్నట్టు నాలుగు వందలు నాలుగు వందల యాభై అమ్మితే ఎక్కువ మిగులుతుంది.
మిగులుతుంది.
ఇక్కడ కిలోల లెక్క అసలు ఎవరు కొనట్లేదు ఇక్కడ అసలు.
ఈ కేజీలు కూడా ఏరియాని బట్టి ఉందన్నమాట.
ఆ ఏరియాని బట్టి ఉంది.
ఒక్క గుంటూరు, కర్నూలు, చిత్తూరు తప్ప నాలుగు వందలు టచ్ అయ్యేటివి ఏవి లేవు. మూడు వందల ఎనభై, మూడు వందల యాభై, మూడు వందల అరవై ఈ రేంజ్లో ఉన్నాయి. ఈస్ట్ వెస్ట్లో కూడా మనకు నాలుగు వందలు నడుస్తుంది
నాకు తెలిసి మా దగ్గర మూడు వందల యాభై కానీ ఎక్కువ కొనరని నేను అనుకుంటున్నాను.
అంతే.
అంతే అంతే సుమారుగా అది
అదే లెక్కలు వేసుకోవాలి వేసుకునేటప్పుడు. అమ్మేటప్పుడు ఏంటంటే ఎక్కువ పోతే మంచిదే ఒపీనియన్.
అంతే, ఎక్కువ పోతే మంచిది అది.
సో చాలా సంతోషం హరి గారు, మనకు టైం కేటాయించి మీకు ఓపిక్గా వీటి క్వశ్చన్స్ ఆన్సర్ అన్ని చెప్పారు.
నమస్తే.
సో నెక్స్ట్ ప్లాన్ మంది బ్రీడింగ్ ఫామా లేదంటే దీన్నే ఇంకా పెద్ద చేయడం అండి?
నాకు బ్రీడింగ్ ఫామ్ ఆలోచన లేదు, ఎందుకంటే ఖచ్చితంగా ఎలివేటెడ్ షెడ్ ఉండాలి, నాకు అనుభవం ఉంది దాంట్లో తెలుసు. ఇదంటే ఇది పెంచుతా, వీటిని ఇంకా ఎక్కువ పెంచుతా. కాకపోతే రేపు వర్షాలు వచ్చేటప్పటికి క్లోజ్ తీసేసి ఎవరైనా కొత్తగా పెట్టేవాళ్ళు మాత్రం యూట్యూబ్లో చూసి పెట్టొద్దని చెప్తున్నా.
బ్యాచ్ క్లీన్ చేయాలి
ఎందుకంటే ఒక రైతు దగ్గరికి వెళ్తే అనుభవం అనేది ఖచ్చితంగా చెప్తాడు. యూట్యూబ్లో ఇప్పుడు అందరూ ఒక రకంగా చెప్పరు, అది ఏదో చెప్తారు, దాన్ని చూసి మనం తెచ్చేయాలి, పెట్టేయాలి, చేసేయాలి అంటే మాత్రం కాదు.
అవునా?
అది ఖచ్చితంగా ఒక రైతు ఒక షెడ్ దగ్గరికి వెళ్ళి ఒక ఐడియా పూర్తిగా తెలుసుకుని అతను ఆల్రెడీ మెయింటైన్ చేస్తున్నాడు కాబట్టి ఎట్లా చేస్తే ఏముంటుంది అనేది ఒక రైతు అనుభవం దగ్గరికి వెళ్ళి తెలుసుకుని ఒక రెండు మూడు సెట్లు తిరిగి అప్పుడు చేసుకుంటే మంచిది.
సో ఈ వెనకాల బ్యాచ్ మంది ఇప్పుడు ఎన్ని నెలల టార్గెట్ అండి? అంటే ధర వస్తే ఇచ్చేయడమా లేదంటే దీనికి పర్పస్ ఏదైనా ఉందా?
ధర వస్తే ధర వస్తే మధ్యలో ఇచ్చేస్తా, లేకపోతే బక్రీద్ దాకా.
బక్రీద్ దాకా.
బక్రీద్ దాకా.
మీ టార్గెట్ ఎన్ని కేజీలు రావాలనేసి అండి అప్పటికి?
టార్గెట్ ఎన్ని కేజీలు అంటే నేను మెయింటెనెన్స్ తక్కువతో పెంచుతున్నా. మెయింటెనెన్స్ పెంచితే ఆటోమేటిక్గా పెరిగిపోద్ది, వెయిట్ కూడా పెరుగుతుంది.
ఇక్కడ ఒక ఇద్దరు రైతులు ఉన్నారు, నేను వాళ్ళ పేర్లు ఇప్పుడు ఈ వీడియోలో చెప్పను. నేను ఆ లెక్క ఏం ఆ లెక్క ఏమై సో ఆ లెక్క ఏమైనా క్యాల్కులేషన్ వేస్తున్నారా అంతకు అమ్మాలా అనేది ఏమైనా?
మా ఫ్రెండే అతను, ఇద్దరు ఇద్దరు ఫ్రెండే. అంత అంతకు అమ్మాలి అంటే మనం అది సెవెంటీ కేజీ దాకా లైవ్ వెయిట్ వచ్చినాయి.
వచ్చినాయి.
వచ్చి దాన్ని బట్టి వస్తే మనం పెంచగలిగితే వస్తే అమ్ముకోవచ్చు.
ఎంత? అదే గురుగారు, మీకు ఫ్రెండ్స్ వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళే, సో పేర్లు నేను వాళ్ళతో డైరెక్ట్ గా తీస్తాను. వాళ్ళు దగ్గర దగ్గర ఒక ఏడు వందల పొట్టేళ్ళు లాస్ట్ ఇయర్ మన ఛానల్ ద్వారానే అమ్ముడుపోయినాయి అవి.
అవును.
సో వాటి ప్రైజెస్ ఏమైనా తెలుసా మీకు? అంటే అలా ఏదైనా అమ్మాలనేసి ఆలోచనలో ఉన్నారా, ఎలా కాన్సెప్ట్ లో ఉన్నారు?
ఇప్పుడు దాంట్లో వాళ్ళు అంటే మెయింటెనెన్స్ బాగా చేశారు. డెబ్బై కేజీల దాకా లైవ్ వెయిట్ వచ్చినాయి, యాభై నుంచి డెబ్బై కేజీలు వచ్చినాయి.
ఒక్కొక్క పొట్టేళ్ళు వాళ్ళది
దాంట్లో బ్రీడింగ్ బ్రీడింగ్కి అమ్ముకునేటప్పటికి వచ్చేటప్పటికి డెబ్బై నుంచి ఎనభై వేలు జత అమ్మారు. కటింగ్కి వచ్చేటప్పటికి నలభై ఐదు నుంచి యాభై వేలు దాకా అమ్మారు.
నలభై ఐదు నుంచి యాభై వేలు. సో వాళ్ళ పేర్లు ఎందుకు చెప్పలేదంటే వాళ్ళతోనే డైరెక్ట్ గా వీడియో తీద్దాం అన్న ఒక ఉద్దేశంతో వాటిని ఆపానండి.
Right right right
sir వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వాళ్ళు కూడా వాళ్ళ ఫార్మ్స్ కూడా ఉన్నాయి, ఇంకా తొందరగా వెళ్ళేసి వీడియోస్ తీద్దాం. సో చాలా సంతోషం అన్న, మీరు అనుకున్న టార్గెట్ కి రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. నాకు తెలిసి వచ్చేస్తాయి పిల్ల, ప్రతి ఒక్క పిల్ల చాలా బాగానే కనిపిస్తా ఉంది, గ్రోత్ అనేది ఈజీగా వస్తుంది అనుకుంటున్నాను. Thank you అండి.
okay.